తిమ్మక్క పేరు చెబితేనే తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. వనదేవతలా నడిచి వచ్చే వృక్షమాత, కదిలి వస్తున్న వనదుర్గ, తపోయోగినిలా అనిపించే ఈ అమ్మ తల్లి ఆ బంగారు తిమ్మక్క, సాలు మరద తిమ్మక్క భర్త చిక్కయ్యతో కలిసి మర్రి కొమ్మలను అంటుకట్టి చిగురించిన మొక్కల్ని పొత్తిళ్లలో శిశువుల్లా పెంచారు. కన్నడ సీమలో హూలికల్ హూడూరు మధ్యలో రహదారికి ఇరువైపులా అంటుకట్టిన మర్రి మొక్కలు మహావృక్షాలై కొలువు తీరాయి. రహదారికి ఆకుపచ్చ గొడుగుల్లా పట్టాయి. ఎవరన్నారమ్మా నీకు బిడ్డలు లేరని, మేమే నీ బిడ్డలం అన్నట్టు ఆ కొమ్మలు ఊగుతూ ఉంటే ఆమె కళ్ళల్లో ఆనందం మెరిసిపోతూ ఉండేది. ఇక ఈమె వివరాలకు వెళితే ఈమె కర్ణాటకలోని తుముకూరు జిల్లా గుబ్బి తాలూకాలో జన్మించారు. ఈమె తల్లి పేరు విజయమ్మ. సాలుమరద అంటే కన్నడ భాషలో వృక్షాల వరస అని అర్థము. ఈమె బెంగళూరు రూరల్ జిల్లా హూలికల్ గ్రామానికి చెందింది. ఈమె 1911 జూన్ 30న హూలికల్ గ్రామం, రామనగర జిల్లా, కర్ణాటకలో జన్మించింది. అమెరికాలోని లాస్ ఏంజలెస్, ఓక్లాండ్, కాలిఫోర్నియాలో స్థాపించిన పర్యావరణ సంస్థలకు ఆమె పేరు మీద Thimmakka's Resources for Environmental Education అని పేరు పెట్టడం విశేషం. ఈవిడకు చదువు లేకపోయినా వేలిముద్ర వేస్తారు. ఏదైనా సేవ చేయాలనే చదువు అవసరం లేదు. ఏదైనా సేవ చేయాలంటే చదువు అవసరం లేదు, చేయాలన్న ఆలోచన ఉంటే చాలు అని చెప్తుంటారు కదా. ఆమె భర్త పేరు చిక్కన్న. భార్య నాటిన ఆమెకు పెళ్ళై 20 సంవత్సరాలు గడిచినా పిల్లలు పుట్టలేదు. బాధలో ఉన్నప్పుడు ప్రజలకు సేవ చేస్తే భగవంతునికి సేవ చేసినట్లు అనుకుంటుంది. ఊర్లో వాళ్ళు పిల్లలు లేరనే ఎత్తుపొడుపు మాటలు విని విసిగెత్తి తను మనసులో చాలా బాధపడుతూ ఉండేది. అట్లా బాధలో ఉన్నప్పుడు ప్రజలకు సేవ చేస్తే భగవంతునికి సేవ చేసినట్లుంటుంది అని భావించి మొక్కలు నాటడం మొదలుపెట్టారు. వాటిని సొంత బిడ్డల్లా ప్రేమించి జాగ్రత్తగా పెంచి కాపాడారు. చెట్లే కదా నా పిల్లలు అని చెప్తుంటారు. ఆమె భర్త కూడా సహకరించి తను చేస్తున్న ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టి ఆమె అడుగులో అడుగేసి నడిచారు. అలా ఇద్దరూ కలిసి ప్రకృతిని ప్రణామం చేశారు. 10 కాలాల పాటు గుర్తుండిపోయేలా చేశారు. పిల్లలు లేని ఈ వృద్ధ దంపతులు మొక్కలనే పిల్లలుగా భావించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఆమె భర్త చిక్కన్న భార్య నాటిన చెట్లను జాగ్రత్తగా నీళ్లు పోసి పెంచడం కోసం జీతం కూడా వదులుకొని ఆ సమయంలో తిమ్మక్క సంపాదనే ఆ కుటుంబానికి జీవనాధారం అయింది. 1990లో చిక్కన్న మరణించాడు. వీరికి పిల్లలు లేకపోవడంతో ఉమేష్ అనే అబ్బాయిని దత్తత తీసుకున్నారు. ఈమెకు 1995లో కేంద్ర ప్రభుత్వం ఆమెను భారతీయ పౌర పురస్కారంతో సన్మానించింది. 1997లో ఇందిరా ప్రియదర్శిని వృక్షమిత్ర పురస్కారం లభించింది. లాస్ ఏంజలస్, ఓక్లాండ్, కాలిఫోర్నియాలో స్థాపించిన పర్యావరణ సంస్థకు తిమ్మక్కాస్ రెపోర్సెస్ ఫర్ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ అని పేరు పెట్టడం జరిగింది. 2019లో పద్మశ్రీ అవార్డు వచ్చింది. జాతీయ పౌరసత్వ పురస్కారము, ఇందిరా ప్రియదర్శిని వృక్షమిత్ర అవార్డు, వీరచక్ర అవార్డు, కర్ణాటక ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖ నుండి accreditation certificate, Indian Institute of Tree Science and Technology బెంగళూరుచే ప్రశంసల certificate, Karnataka Kalpavalli award, Godfrey Phillips bravery award, Pampapati పర్యావరణ పురస్కారము, బాబాసాహెబ్ అంబేద్కర్ అవార్డు, వనమాటే award, Shrimati award, H Honnaiah social service award, Karnataka పర్యావరణ పురస్కారము, ఉమెన్స్ ఎలుక అవార్డు, జాతీయ పౌర పురస్కారము, Rajyotsava award, Flower Flower Foundation Wisdom Spirit award, Institute of Art of Living నుండి విశాలాక్షి అవార్డు, ఇది ప్రతిష్టాత్మక నాడోజా అవార్డును గెలుచుకుంది. దేశవ్యాప్తంగా అనేక అటవీ పెంపక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేందుకు స్ఫూర్తిని నింపేందుకు అతిథిగా వెళ్ళి ప్రేరేపించింది. శతాధిక వృద్ధురాలుగా అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ తన గ్రామ వార్షిక ఉత్సవానికి వర్షపు నీటిని నిల్వ చేయటానికి పెద్ద ట్యాంక్ నిర్మాణంతో సహా ఇతర సామాజిక సేవా పనులలో పాల్గొంది. జాతీయ నిధులతో తన గ్రామంలో ఆసుపత్రి కూడా నిర్మాణం చేయించింది. సాలు మరద తిమ్మక్క వయస్సు 114 సంవత్సరాలు. 114 సంవత్సరాల వయసులో శ్వాస సంబంధ అనారోగ్యంతో బాధపడుతూ బెంగళూరులోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరిస్థితి విషమించడంతో 2025 నవంబర్ 14న మరణించింది రీసెంట్గా. చిన్న వయసు నుండి పెళ్ళయినప్పటి నుంచి చాలా కష్టాలు పడి కూలీ నాలి చేసుకుంటూ బండలు కొడుతూ ఆ కూలీ పనిలో వచ్చే డబ్బులతోనే కుటుంబాన్ని ఆధారంగా పోషించి తన భర్త చేత ఉద్యోగాన్ని కూడా వదిలించి ఈ చెట్లను ఎంతో కష్టపడి పెంచి అందరికీ ఆదర్శంగా నిలిచింది తిమ్మక్క. ఇప్పుడు ఈమె పేరు మారుమ్రోగుతుంది. పాఠశాలలన్నిటికీ పోయి ఆమె విద్యార్థుల చేత ఒక్కో విద్యార్థిని ఒక్కొక్క చెట్టు నాటండి అంటూ పిల్లలందరికీ చెప్పింది. చూసారా ఫ్రెండ్స్, ప్రకృతిని తన బిడ్డల్లా పెంచుకుంది. ప్రకృతి ఒడిలోనే నిద్రపోతుంది. మనం కూడా ప్రకృతిని కాపాడుకుందాం. నాకైతే ఈమె కార్తీక మాసంలో మరణించింది కనుక శివాయుజ్యాన్ని పొందిందనే అనుకుంటాను. ఈమె కార్తీక మాసంలో మరణించింది కాబట్టి వైకుంఠాన్ని చేరుకుంటుంది. మరో జన్మంటూ కూడా ఆమెకు ఉండదు. వైకుంఠంలో హాయిగా ఉండాలని, ఈ నరకకూపంలోకి రాకుండా ఉండాలని కోరుకుందాం.